ఆరోగ్యవంతమైన జీవనం కొనసాగాలంటే యోగా చాలా ముఖ్యం. జీవ వెల్నెస్ సెంటర్ సభ్యులు తెలిపారు. రామంతపూర్ యోగా మాస్టర్ సత్యం గౌడ్ పాండు ఆధ్వర్యంలో నిర్వహించిన జీవా వెల్నెస్ సెంటర్ రామంతపూర్ కార్పొరేటర్ శ్రీవాణి సందర్శించి థెరపీలను అడిగి తెలుసుకున్నారు. Naturopathy doctor Umamaheswari, female therapist Rajani, male therapist Muralimohan, yoga teacher పద్మలు థెరపీలను గురించి వివరించారు. ప్రస్తుత రోజుల్లో డబ్బు కంటే ఆరోగ్యం చాలా ముఖ్యమైందని, దాని కొరకు రోజుల్లో కొంత సమయం కేటాయించాలని జీవా వెల్నెస్ సెంటర్ డాక్టర్లు తెలిపారు.
అనంతపూర్ హోమియో హాస్పిటల్ ఎదురుగా ఉంది. సో ఇక్కడ మనకు జీవా అంటే ఏంటంటే అమృతం. ఇది జీవా అమృతం. ఇది కూడా మార్నింగ్ యోగా వచ్చిన వాళ్ళకి, ఈవినింగ్ యోగా వచ్చిన వాళ్ళకి మేము ఇది ఇస్తూ ఉంటాము. ఇది ఒక్కసారి మీరు తీసుకున్నారనుకోండి, లంచ్లో ఎక్కువ రైస్ తీసుకోకుండా ఉండగలుగుతారు. చాలా ఎనర్జీ వచ్చేస్తుంది. మీరు ఈవినింగ్ కానీ మార్నింగ్ కానీ ఈ జీవా ప్రొడక్ట్స్ మీరు తీసుకున్నారు అనుకోండి, ఒక్కసారి మా సెంటర్కి రండి. ఇక్కడ యోగా మార్నింగ్ జరుగుతుంది, ఈవినింగ్ జరుగుతుంది. తప్పనిసరి ఈ అవకాశాన్ని రామంతపూర్ ఇక్కడ ఉన్న అందరు నివాసులందరూ ఇక్కడికి వచ్చేసి ఒకసారి తెలుసుకోండి. యోగా అనేది దినచర్యలో ప్రతి ఒక్కరు చేయవలసిందే. మనం ఎట్లయితే భోజనం చేస్తున్నామో ప్రతిరోజు యోగా సాధన ప్రాక్టీస్ చేయడం వల్ల మనకి ఎంత శక్తి వచ్చేస్తుంది అనేది ఇక్కడికి మీరు తప్పనిసరి వచ్చి తెలుసుకోండి. ఇక్కడ మేడం, కార్పొరేటర్ మేడం, ఇక్కడ రామంతపూర్ కార్పొరేటర్ శ్రీవాణి గారు థెరపీ ఉన్నారు. ఇక్కడ మాకు అన్ని అవకాశాలు ప్రకృతి నేచర్గా ఇక్కడ అన్నీ మీకు దొరుకుతుంది. ఒకసారి వచ్చి మీరు ఇక్కడికి వచ్చి మీరు చూడండి ఎంత బాగుంటుందో. ఇది కూడా మీకు ఇస్తాము. రెగ్యులర్గా ప్రాక్టీస్ యోగా చేయండి, ఆరోగ్యంగా, ఆనందంగా, హ్యాపీగా ఉండండి. జై.
దేవి. మనము ఇప్పుడు ప్రపంచంలో ఎలా పరిగెత్తుతున్నామంటే డబ్బులు వెనకాల పరిగెత్తుతున్నాము. డబ్బుల కోసమే పరిగెత్తుతున్నాము. కానీ డబ్బులు కావాలి అంటే ఆరోగ్యం కూడా కావాలి. సో, ఆరోగ్యం కావాలి అంటే మానసికమైన హెల్త్ కావాలి, ఫిజికల్ ఫిట్‌నెస్ కావాలి. ఆ 2 కావాలి అనంటే మనకొక ఇన్‌స్టిట్యూషన్ కావాలి. ఎలాంటి ఇన్‌స్టిట్యూషన్ కావాలి అనంటే మానసిక దృఢత్వం, తర్వాత ఫిజికల్ ఫిట్‌నెస్. అలాంటి ఇన్‌స్టిట్యూషనే నేనిక్కడ కనుక్కున్నది జీవా వెల్‌నెస్ సెంటర్. అది రామంతాపూర్ హోమియో హాస్పిటల్‌కి ఆపోజిట్‌లో ఉంది. ఇక్కడికొచ్చాక నేను ఒకటే పాయింట్ తెలుసుకున్నాను. మనం డబ్బుల కోసం పరిగెత్తడం కాదు. డబ్బులు మన వెనకాల పరిగెత్తాలి. అది ఎలా పరిగెత్తుతుంది? ఫస్ట్ మనం ఫిజికల్‌గా ఫిట్‌నెస్ అవ్వాలి. మెంటల్ స్టెబిలిటీ కావాలి. ఆ 2 ఉన్నప్పుడు డబ్బు అంటే లక్ష్మీదేవి మన దగ్గర ఉన్నట్టే. అవునా కాదండి? సో, ఇప్పుడు ప్రపంచంతో మనము కాంపిటీటివ్‌గా వెళ్ళాలి అంటే ఆరోగ్యంగా ముందుకు వెళ్ళాలి. ఆరోగ్యమైన కాంపిటీషన్‌తో ముందుకు కొనసాగాలి మన జీవితం. అప్పుడే మనము హెల్త్, వెల్త్ కాంబినేషన్‌లో స్ట్రాంగ్‌గా ఉండగలుగుతాము. సో, దయచేసి ఒకటే నా విన్నపం ఏంటి అంటే ఫిజికల్ అండ్ మెంటల్ ఫిట్‌నెస్ ఉన్నప్పుడే మనం దేన్నైనా సాధించే శక్తి మనలో మనమే కలిగించుకుంటాము. Thank you.
Okay, done.
నమస్తే. మనం జీవా వెల్నెస్లో యోగా మరియు న్యాచురోపతి ట్రీట్మెంట్స్ ద్వారా, అంటే ప్రకృతి వైద్యం ద్వారా డిసీజ్ని ట్రీట్మెంట్ చేయబడుతుంది. అండ్ ఈ ట్రీట్మెంట్లో భాగంగా ప్రకృతి వైద్యం అనేది పంచమహాభూతాలతో ఇవ్వబడుతుంది. సో ఈ పంచమహాభూతాలతో ట్రీట్మెంట్స్ అనేటివి hydrotherapy, massage therapy, physiotherapy, acupuncture and అలాగే డైట్, వీటన్నిటి ద్వారా మనము రోగాలను తగ్గించడం జరుగుతుంది.
Down.
So yoga అనేది మెయిన్ ఇంపార్టెంట్ మనకు. సో యోగా ద్వారా మనకి రోగాలకి ఇమ్యూనిటీ పవర్ని పెంచి న్యాచురల్గా మనము రోగాలను తగ్గించడం అనేది జరుగుతుంది.
మన హోమియోపతి హాస్పిటల్ ఎదురుగా మహేష్ బ్యాంక్ పైన ఈ ఈ ఈ 1 మంత్ నుంచి ఇక్కడ జీవా వెల్నెస్ సెంటర్ యోగాకి సంబంధించి ఇక్కడ నేర్పిస్తున్నారు. యోగా అనేది మన జీవన విధానంలో ఒక భాగం కావాలి. ఎందుకంటే ఈరోజు మనుషులందరూ ఉరుకులు పరుగులు జీవితం అయిపోయింది. ఎవ్వరికి టైం ఉండట్లేదు. కనీసం ఫోన్కి ఇచ్చినంత టైం కూడా మన ఆరోగ్యంగానికి ఇవ్వట్లేదు. ఎంతసేపు ఫోన్ చూడడమే తప్ప తన ఆరోగ్యం ఏమవుతుంది మనిషి అనేది ఒక్కసారి మనం ఆలోచించుకోవాలి. ఎందుకంటే యోగా ద్వారా మనకి మనసుకి, మనసు నుంచి శరీరాన్ని నుంచి మనసుకి, మనసు నుంచి ఆత్మకి, అట్లా ఒక రకంగా ఒక లోపల మనకి ఎన్నో 72,000 నాడులకి మనకి శక్తిని ఇస్తుంది యోగా చేయడం వల్ల. మన కరోనా టైంలో మనం చూసాం, ఎంతోమంది యోగా ద్వారానే మనకి ఆరోగ్యవంతులైనారు. ఇక్కడ ఈ యోగా వెల్నెస్ సెంటర్లో ఏంటంటే ఇప్పుడే నేను ఇందాకే చూసాను, ఒక మాస్టర్ డ్యాన్స్ చేస్తూ యోగా నేర్పిస్తున్నారు. అంటే డ్యాన్స్తో పాటు కూడా ఒక యోగా ఆసనాలు వేసుకోవచ్చు అని. ఇప్పుడు యోగా నేర్చుకోవడానికి వయసుతో సంబంధం లేదు. ఇక్కడ ఈ యోగా సెంటర్లో ఏమేమి నేర్పిస్తున్నారంటే మడ్ థెరపీ, అలాగే ప్రకృతి వైద్య విధానం ద్వారా ఇంకా ఏమి ఆక్యుపెంచర్, అలాగే యోగా సెంటర్, మసాజెస్ అన్నీ ఇక్కడ లభిస్తున్నాయి. ప్రతి ఒక్కరూ మన ఆరోగ్యానికి గంట టైం ఇచ్చి యోగా సెంటర్లో జాయిన్ కావడం వల్ల మనకి ఆరోగ్యంగా ఉండొచ్చు. మనకి జ్ఞానశక్తి, యోగా శక్తి, సిద్ధిశక్తి అంటే ప్రాణాయామం చేయడం వల్ల కూడా అనేక రోగాల నుంచి బయటపడవచ్చు. స్త్రీలకు కూడా మనకి ఎన్నో సమస్యలు ఉంటాయి చెప్పుకోనివి, అవన్నీ యోగా ద్వారా దూరం అవుతాయని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మన మాస్టర్ ఈ సత్యం మాస్టర్ ఉన్నారు, ఇక్కడ మురళీ డాక్టర్ గారు ఉన్నారు, ఉమామహేశ్వరి డాక్టర్ గారు ఉన్నారు, ఇక్కడ పాండు సార్ ఉన్నారు.
పాండు.
అందరూ అంటే ఈ యోగా సెంటర్లో మనకి కావలసిన వైద్యులందరూ.